ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా ఈ సంవత్సరం కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశిలో ముఖ్యంగా మనకున్న నక్షత్రాలు ఏమిటి అని గనక గమనిస్తే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఇప్పుడు సాధారణంగానండి మనకి ప్రతి సంవత్సరం కూడా కొన్ని గ్రహాలు అయితే మారుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ప్రధానంగా మనం నాలుగు గ్రహాలను తీసుకుంటాం పరిగణలోకి. అందులో గురువుని, ఆ తర్వాత శనిని, రాహుకేతువుల్ని తీసుకుంటాం. అలాగే ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం మారబోతున్నాయి. కాబట్టి ఆ వీటి మార్పు ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనే విషయాన్ని మనం గమనిద్దాం. ముఖ్యంగా ఏంటంటేనండి, గురువు మార్పుని మనం కొంత పాజిటివ్ గానే తీసుకోవచ్చు. ఎందుకంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మాత్రం చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ముఖ్యంగా మీ సంతానం గురించి, మీ పెట్టుబడుల గురించి, అలాగే మీరు అనుకుంటున్న ప్రతి పని గురించి, దీంతో పాటు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ముందుకు వెళ్ళటం, దీంతో పాటు కొత్త ప్రాజెక్ట్స్ లాంటివి తీసుకోవటం, అలాగే ఫైనాన్స్ రంగాలలో ఉన్న వారికి, బ్యాంకింగ్ సర్వీసెస్లో ఉన్న వారికి, మార్కెటింగ్ రంగాలలో ఉన్న వారికి చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీడియాలో ఉన్న వారికి, వీళ్ళందరికీ కూడా బాగుండబోతోంది. కాబట్టి మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటంటే, దశమంలో గురువు ఉన్నా కూడా ఇక్కడ అక్టోబర్, నవంబర్, డిసెంబర్కి ఆయన మారతారనమాట. ఆయన ఆయనకి కొంత మూమెంట్ వస్తుంది. దీని వలన ఇందాక చెప్పుకున్న అన్ని రంగాలలోని వారికి అద్భుతమైన మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఈ సంవత్సరం అంతా కూడా ఉండబోతుంది. దీంతో పాటు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు అనుకుందాం, లేకపోతే ఎప్పటి నుంచో రావాల్సిన బకాయిలు అనుకుందాం, లేకపోతే ఎప్పటి నుంచో రావాల్సిన ఫండ్స్ అనుకుందాం, ఇవన్నీ కూడా మీకు ముందుకు కదిలేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా ఈ రాశి వారికి, అంటే కన్యా రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అనేవి మనకి కనపడుతున్నాయి. ఇంకోటి ఏంటంటే, ఉద్యోగానికి సంబంధించి చాలా తెలివిగా, చక్కగా, నేర్పరితనంతో పనులు అనేవి మీరు పూర్తి చేసుకుంటూ వస్తారు. కాబట్టి ఇది కూడా మనం చాలా బాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పని చెయ్యటం కాదనమాట, పని చేసేటప్పుడు ఆ నేర్పరితనం చూపిస్తే మన ప్రజ్ఞా పాఠవాలన్నీ కూడా బయటపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు చేసే పని గుర్తింపుకి వస్తుంది, అలాగే మంచి ప్రజాదరణ వస్తుంది. దీంతో పాటు ఆ మంచి మిమ్మల్ని నలుగురు మెచ్చుకునేందుకు కూడా అవకాశాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా దీంతో పాటు ఏంటంటే, మనం చేసే పని ఎప్పుడైతే మనకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది అని అనుకుంటామో ఆటోమేటిక్గా మన మీద మనకి కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది రాకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అన్నిట్లోనూ మీరు ఒక రకంగా సక్సెస్ రేట్ అనేది మీకు చాలా బాగుండబోతుంది. కానీ ఏమవుతూ ఉంటుందంటే దీని వలన కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. అలాగే ఇంకే ఉంది, ఈ నిమిషంలో ఈ పని చేసేస్తాం అనుకున్న వాళ్ళు దాన్ని వారం, పది రోజులు, నెల రోజులు కూడా తీసుకుంటూ ఉంటారు. అందుకని ఇలాంటి వాటిల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే కుటుంబానికి సంబంధించి రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరగబోతున్నాయి. బరువు బాధ్యతలు అంటాం కదా, మీ కుటుంబ నిర్వహణ కోసం మీరు బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే ఇంటికి సంబంధించి మార్పులు చేర్పులు చేసుకోవటం, సుఖంగా ఉంటారండి. బేసిక్గా గమనించాల్సింది ఏంటంటే హ్యాపీగా ఉంటారన్నమాట. చూడండి, మనకు ఒక సొంత ఇల్లు ఉంది, ఆ సొంత ఇంట్లో మనకి సమయం లేదు, మనం ఎప్పుడు సమయం గడపడం లేదు. అలాంటప్పుడు సొంత ఇల్లు ఉంది కానీ నేను అద్దింట్లో ఉన్నానండి అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. అలా కాకుండా మీ సొంత ఇంట్లో మీరు సుఖంగా హాయిగా గడిపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మీరు ఏమైనా వస్తు వాహనాలు అమర్చుకోవాలన్నా, కొనుక్కోవాలనుకున్నా అలాంటి వాటికి కూడా ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఏంటంటే కొంతవరకు మీ యొక్క ఆరోగ్యం గురించి మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మోకాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు రావటం, నరాలకి సంబంధించిన ఇబ్బందులు రావటం, ఆ మగవారైతే కొంతవరకు ప్రోస్టేట్ గ్లాండ్ వీటికి సంబంధించిన ఇబ్బందులు ఉండటం ఇలాంటివి కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంత జాగ్రత్త అనేది మాత్రం అవసరం. ఆల్రెడీ మందులు వాడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇందులో పెద్ద మార్పులు అనేవి ఉండవు. కానీ కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మాత్రం వాటిని నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా వాటికి సంబంధించి ట్రీట్మెంట్ లాంటిది తీసుకోవాలి. కళ్ళకి సంబంధించి కూడా ఇబ్బంది వస్తుందండి. కాబట్టి కళ్ళకి సర్జరీస్ లాంటివి అవ్వటం ఇలాంటివి కూడా కనపడుతూ ఉంటాయి. మీరు కనుక ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలనుకుంటున్నా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయాలనుకుంటున్నా, ఈ ఇందాకే చెప్పాను కదా మంచిగా కొత్త ఇల్లు తీసుకోవాలనుకుంటున్నా, లేకపోతే స్థలాలు తీసుకోవాలనుకుంటున్నా ఈ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ మెయిన్గా ఏంటంటే మీరు ఎక్కువగా ఆలోచించేది వివాహం గురించి, మీ సంతానం గురించి, అలాగే మీ యొక్క సంబంధ బాంధవ్యాల గురించి, మీ ఆర్థిక పరమైన విషయాల గురించి, వీటి మీద ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి ఏమవుతుంటుందంటే సాధారణంగా ఈ విషయాలన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అలాగే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతోంది అనమాట. ఈ టైంలో చక్కగా మీకు సంబంధాలు లాంటివి వస్తే మీరు వివాహం లాంటిది కూడా చేసుకోవచ్చు. అయితే ఇందాకే చెప్పినట్టుగా వర్క్ రిలేటెడ్గా మాత్రం కొంత అశ్రద్ధకి గురి అవ్వకూడదు. అలాగే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోవాలి. దీంతో మీ వర్క్ రిలేటెడ్గా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే లాంగ్ టర్మ్ పార్ట్నర్షిప్స్ కోసం ప్రయత్నం చేస్తుంటారో, ఎవరైతే కొంతవరకు భాగస్వామ్యంలోకి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటారో వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు కనుక బ్యాంక్ ద్వారా లేకపోతే ఫైనాన్స్ ఏదైనా మీరు ప్రొవైడ్ చేసుకోవాలి, మాకు కావాలి అని అనుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే రుణాల కోసం ప్రయత్నం చేసేవారికి చాలా వరకు బాగుంటుందనే చెప్పుకుంటున్నాం. దీంతో పాటు ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారు, ఎవరైనా ప్రేమికులు ఉంటే వారు వివాహం చేసుకొని ఒకటి అవ్వాలని కోరుకుంటే వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మేజర్గా ఒక రకంగా చెప్పాలంటే మానసికంగా తృప్తిగా ఉంటారు అని చెప్పొచ్చు అనమాట. చాలా వరకు అనుకున్న విధంగా పనులు జరుగుతున్నాయి అని చెప్పి కొంత మానసికంగా ప్రశాంతంగా ఉంటారు, తృప్తిగా ఉంటారు. కాబట్టి ఇది కూడా చాలా అవసరమైనది అనమాట. శారీరకంగాను మానసికంగాను ఎప్పుడూ కూడా మనం హ్యాపీగా ఉండాలి. కాబట్టి ఏంటంటే శారీరక పరంగా చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నా కూడా మానసికంగా తృప్తిగా ఉంటారు అనేది మాత్రం చాలా మంచి పాజిటివ్ పాయింట్. అలాగే మీరు కనుక దీర్ఘకాలికమైన పెట్టుబడులు పెట్టాలి అంటే వాటిల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే బిజినెస్ ట్రావెల్స్ ఎక్కువగా ఉంటాయి. వ్యాపార సంబంధంగాను వృత్తి సంబంధంగాను ప్రయాణాలు లాంటివి అధికంగా కనపడుతున్నాయి. దీంతో పాటు మీ యొక్క తల్లిదండ్రులతోటి, అలాగే మీ బంధువులతోటి, లేదా మీ చుట్టాలతోటి, లేదా మీ ఫ్రెండ్స్ తోటి, లేదా మీ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతోటి మీ సంబంధ బాంధవ్యాలను కూడా మీరు చాలా వరకు మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఏమైనా ఆస్తి తగాదాలున్నా, ఏమైనా కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నా వీటిని మీరు కనుక సాల్వ్ చేసుకోవాలి అని అనుకుంటుంటే ఇవన్నీ కూడా మీకు అక్టోబర్ నుంచి చాలా చాలా బాగుండబోతున్నాయి. అలాగే నేను ఇందాక చెప్పాను కదా, వివాహాది శుభకార్యాలు ఉండే అవకాశం, వివాహం కాని వారికి వివాహం లాంటివి అయ్యే అవకాశాలు ఇలాంటివి ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి ఏమీ కంగారు లేదు. ఇంకొక విషయం ఏంటంటే కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా చాలా వరకు పాజిటివ్గా వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారని చెప్పొచ్చు. అలాగే ఆ, కొంతవరకు మీరు అనుకున్న విధంగా ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది కూడా మీరు వెతుక్కుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క ఇబ్బందికి ఒక ఒక మంచి సొల్యూషన్ ఉంది, లేకపోతే ఒక మంచి మనకి ఒక రిజల్ట్ కనపడుతుంది, దీన్ని మనం ఇలాగ చేయటం వలన మనకి మంచి జరుగుతుంది అని చెప్పి మీరు ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలలో ఆ కొంతవరకు ఆ మీరు దాన ధర్మాల కోసం అని చెప్పి ఎక్కువగా ఖర్చు పెట్టేస్తారు, అంటే కౌంట్లెస్ గా ఉంటుందన్నమాట. అలాగే కొన్నిసార్లు మనం ఆలయ దర్శనాలకు వెళ్ళినప్పుడు చూడండి, ఆ ఒకసారి లెక్కకి మించి ఖర్చు పెట్టడం జరుగుతుంది. లేదా ఒక్కొక్కసారి మంచి జరుగుతుంది కదా అని చెప్పి ఆ అప్పు చేసైనా కూడా ఖర్చు పెట్టడం కనపడుతుంది. ఇలాంటివి కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం ఆలయ దర్శనాలు చేసుకోవచ్చు, తీర్థయాత్రలు చేయొచ్చు, దాన ధర్మాలు చేయొచ్చు. ఏది కూడా మన మీద అధిక భారము శ్రమ ఉండకూడదు, అప్పులు చేసి చెయ్యకూడదు. ఈ విషయాన్ని గమనించుకోండి. అలాగే మీరు గనక మంచిగా ఏమైనా యాత్రలు చేయాలి అని అనుకుంటే కూడా ఈ సంవత్సరం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎక్కువ శాతం మీరు ఖర్చుల్ని తగ్గించుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కొంతవరకు మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం కొంత మీకు పెండింగ్ పడుతూ ఉంటాయి, కొంత మీకు నెమ్మదిగా పూర్తవుతుంటాయి అనే విషయాన్ని గమనించుకోవాలి. ఇంకా మెయిన్గా ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవాల్సింది, ఇందాక నేను చెప్పినట్టుగా ఏవైతే మనం మంచి పనులు చేయాలని అనుకుంటామో అవి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందికరంగా ఉండకుండా, మీరు ఎక్కువ ఇబ్బంది పడకుండా ఆ పనులు, ఆ మంచి పనులు చేసేందుకు ప్రయత్నం చేయండి. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి, అలాగే చాలా వరకు కూడా ఇందాక చెప్పుకున్నాం మనము, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి, మీడియా రంగంలో ఉన్న వారికి, ఆ అలాగే మామూలుగా ప్రైవేటు రంగాలలో ఎటువంటి ప్రైవేట్ రంగంలో ఉన్న వారందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే దీంతో పాటు మెయిన్గా ప్రభుత్వ ఉద్యోగస్తులకి మాత్రం కొంచెం అధిక శ్రమ ఉండబోతోంది. అలాగే వీరు కొంచెం పట్టు విడుపు చూపించాలి. ఆ దీంతో పాటు వీరికి శ్రమ అధికంగా ఉన్నా కూడా ప్రమోషన్స్ రావటం, ఇంక్రిమెంట్స్ రావటం ఇలాంటివి మాత్రం కనపడుతున్నాయి. ఇంకా ఈ రాశికి చెందిన రైతులకి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. రైతులకి చాలా కలిసి రాబోతోందండి. కన్యా రాశి వారికి ఆర్థికంగానూ బాగుండబోతోంది. అలాగే వాళ్ళు రుణాలు అవి తీర్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు వారు అనుకున్న ప్రతి పనిలోనూ కూడా వారికి మంచి సక్సెస్ రేట్ అనేది కనపడుతోంది. అలాగే వీళ్ళు కూడా కొత్త వాహనాలు అమర్చుకోవడం కానీ, ఇల్లు వాకిలి సమకూర్చుకోవడం కానీ ఆ ఇలాంటివి కూడా కొంతవరకు చేస్తారు. బంధుమిత్రులకి సహాయం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే బంధుమిత్రులు కూడా మీకు సహాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు వారికి సహాయం చేస్తారు, వారు మీకు సహాయం చేస్తారు. అలాగే మీ ఇంట్లో వివాహాది శుభకార్యాలు ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశికి చెందిన రైతులకి చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. దీంతో పాటు ఈ రాశికి చెందిన స్త్రీలకి ఏ విధంగా ఉందో మనం పరిశీలిద్దాం. ప్రైవేటు రంగాలలో ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా చాలా బాగుందండి. అలాగే వైవాహిక జీవితం చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. కోర్టు విషయాలు మాత్రం కొంత మీకు పెండింగ్ పడే అవకాశాలు ఉంటాయి. సంతానానికి చక్కటి పురోగతి అనేది చూపిస్తోంది. మంచి సానుకూలమైన ఆ అవకాశాలు ఉంటాయి. అలాగే మంచి పాజిటివ్ మైండ్ అంటాం కదా, సానుకూలమైన దృక్పథంతో ముందుకు వెళ్తారని చెప్పచ్చు. ఎటువంటి సమస్య వచ్చినా కూడా దాన్ని మేము తీర్చుకోగలము అనే ఒక ఆలోచనతోటే మీరు అడుగులు వేస్తారని కూడా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి స్త్రీలకి చాలా వరకు బాగుంటుంది. అలాగే ఇంకా ఇందులో ఉన్న నక్షత్రాల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఉత్తరా నక్షత్రం వారిది చూద్దామండి. ఉత్తరా నక్షత్రం వారికి కొంతవరకు ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. దీంతో పాటు ఇందాక నేను చెప్పాను ఒక మాట ఏంటంటే, ఆలయ దర్శనాలైనా, తీర్థయాత్రలైనా, లేకపోతే పుణ్యక్షేత్ర దర్శనాలైనా వీటి కోసం మీరు ఎక్కువగా ఖర్చు పెట్టడం అనేది కనపడుతూ ఉంటుంది. కొంతవరకు మీరు అప్పులు కూడా చేసి ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. అలాగే వీటితో పాటు దాన ధర్మాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఏంటంటే ఈ విషయాలలో మీరు కొంత ఇబ్బంది పడతారు కనుక జాగ్రత్త వహించండి. కానీ మీరు గనక మంచిగా యాత్రలు చేయాలనుకుంటున్నా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటున్నా వాటన్నిటికీ మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త అనేది మీరు తీసుకుంటూ ఉండాలి. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అనంటే, మనము హస్తా నక్షత్రం వారిని చూద్దామండి. హస్తా నక్షత్రం వారికి ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. వీరి సంతానానికి చాలా వరకు బాగుంటుంది. పెట్టుబడులు పెడుతున్న వారికి అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కూడా వీరు చేస్తూ ఉంటారు. కాబట్టి రుణ ప్రయత్నాలు చేసే వారికి కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, ఎటువంటి వ్యాపార రంగంలో ఉన్న వారికి మాత్రం ఆర్థికంగా చక్కటి పురోగతి అనేది సూచిస్తుంది. కాబట్టి హస్తా నక్షత్రం వారికి చాలా బాగుంది. అలాగే చిత్తా నక్షత్రం చూద్దాం. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఉన్నారు. చిత్తా నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ జాగ్రత్త వహించి తీరాల్సిందే. అలాగే వీరికి ముఖ్యంగా కోర్టు తగాదాలు ఉండటం కానీ, అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తవటం కానీ, అనవసరపు వాదోపవాదాలు ఉండటం కానీ, ఖర్చులు అధికంగా ఉండటం కానీ, అనారోగ్యపరమైన ఇబ్బందులు ఉండటం కానీ, ఆపరేషన్స్ ఇలాంటివి ఉండటం కానీ, ఇలాంటివి వీరికి మాత్రం కొంత కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఈ చిత్తా నక్షత్రం వారిలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది అనేది చూద్దాము. ముఖ్యంగా మీరు ఏం చేస్తారంటే రుద్ర కవచం చదివేందుకు ప్రయత్నం చేయండి. అలాగే బేసిక్గా మనం చాలా వరకు కూడా హ్యాండ్ బ్యాగ్స్ కానీ, లేకపోతే పర్సులు కానీ, బెల్ట్లు కానీ ఇలాంటివన్నీ కూడా లెదర్వి ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. కాబట్టి కొంచెం ఇవి వాడకం తగ్గించేందుకు ప్రయత్నం చేయండి. ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి తీసుకువెళ్లకుండా ఉంటే సరిపోతుంది. అలాగే కొంతవరకు భూతదయ అంటాం కదా, కొంతవరకు జంతువుల పైన ప్రేమ చూపించటం, వాటికి ఏదైనా ఆహారం పెట్టడం, మంచినీళ్ళు ఇవ్వటం, ఆశ్రయం కల్పించటం ఇలాంటివి తప్పకుండా చేయండి. అలాగే ఈ రాశివారు ఇలాంటివి చేస్తూ ఈ లెదర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ గనక తక్కువగా వాడుతూ ఉంటే తప్పనిసరిగా వారికి ఆర్థిక పరమైన విషయాలలో మంచి మార్పు కనపడుతుంది. అలాగే అనుకున్న ప్రతి పనిలోనూ చక్కటి పురోగతి అనేది కూడా కనపడుతుంది. దీంతో పాటు మీరు ఆకుపచ్చని వస్త్రాలను గనక దానం ఇవ్వగలిగితే ఇంకా శుభ ఫలితాలు ఎక్కువగా మీకు గోచరిస్తూ ఉంటాయి. ఇంకా ఇందాకే చెప్పుకున్నట్టుగా రుద్ర కవచం మాత్రం చదవండి, స్వామివారి దర్శనం చేసుకోండి, బుధవారాలు చదివేందుకు ఎక్కువగా ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మంచి మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు.